స్వప్న చాలా అందమైన అమ్మాయి. ఓ రోజు పెళ్లి చూపుల్లో స్వప్నని చూస్తున్న గోపి తొలిచూపులోనే మనసు పారేసుకున్నాడు. ఒకరికి ఒకరు నచ్చటంతో సంబంధం ఖాయం చేసుకున్నారు. ఓ రోజు పెద్దల సమక్షంలో తాంబూలాలు పుచ్చుకున్నారు. గోపి స్వప్నలకు పెళ్ళైంది. ఆ రోజే మొదటి రాత్రి. సిగ్గుపడుతూ పాల గ్లాస్ తీసుకొని గదిలోకి అడుగుపెట్టింది. స్వప్న తలెత్తి భర్తను చూసి షాక్ అయింది. మల్లెల మంచం మీద కూర్చొని నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడని ఆలోచిస్తూ లోపలికి వచ్చి చూస్తే అతను ల్యాప్టాప్తో బిజీగా ఉన్నాడు. ఈ రాత్రి కూడా పని చేసుకోవాలా అనుకుంటూ మంచం దగ్గరికి వెళ్ళి నిలబడింది. స్వప్నను చూసిన గోపి ల్యాప్టాప్ తీసి పక్కన పెట్టి చేతిలో ఉన్న పాలు తీసుకొని తను సగం తాగి మిగతాది భార్యకి ఇచ్చాడు. సరే పడుకో అని అన్నాడు. కనీసం ప్రేమగా కాసేపు మాట్లాడాలని కూడా లేకుండా ఇలా బిహేవ్ చేస్తున్నాడేంటి అని అనుకుంది. ఒకసారి లేవండి అని అంది. లేచి నుంచున్నాడు. అప్పుడు కాళ్లకు నమస్కారం చేసింది. నువ్వు సుఖపడి నన్ను సుఖపెట్టు అని ఆశీర్వదించాడు. స్వప్నని మంచం మీదకి తోసేసి కట్టే కొట్టి తెచ్చి అన్న విధంగా కాసేపటికే పని ముగించేశాడు. పని అయిపోయిన తర్వాత మళ్ళీ తన ల్యాప్టాప్ తీసుకున్నాడు. పని జరిగాక కాసేపు ముద్దు ముచ్చట లేదు, మరీ ఇలా ఉన్నాడేంటి అని అనుకుంది. ఆ రోజు నుండి ప్రతిరోజు అదే తంతు. తన అవసరం తీర్చుకోవడం తప్ప భార్యతో ప్రేమగా మాట్లాడిన రోజు లేదు. ఓ రోజు గోపి ఆఫీస్ పని మీద దుబాయ్ వెళ్ళవలసి వచ్చింది. భార్యతో నేను ఒక వారం రోజుల్లో తిరిగి వచ్చేస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని అన్నాడు. ఇంట్లో నేనొక్కదాన్ని ఎలా ఉంటానండి అని ముఖం మార్చుకుంది. ఏం భయపడకు, పై పోర్షన్లో భార్య భర్త అద్దెకుంటున్నారు కదా, ఆమె నీకు తోడుగా ఉంటుందిలే, నేనెంత వారం రోజుల్లో వచ్చేస్తాను అని వెళ్ళిపోయాడు. పై పోర్షన్లో ఉంటున్న అతని భార్య తన తల్లికి ఒంట్లో బాగోకపోతే తను కూడా పుట్టింటికి వెళ్ళింది. అలా 6 రోజులు గడిచాక ఓ రోజు రాత్రి భార్య లేకుండా పైన అతను, భర్త లేకుండా కింద స్వప్నకి నిద్ర పట్టడం లేదు. ఇంతలో కరెంటు పోయింది. తీరా ఫోన్లో టార్చ్ లైట్ ఆన్ చేద్దామని చూస్తే ఛార్జింగ్ అయిపోయింది. అసలే స్వప్నకి చీకటంటే భయం. పై పోర్షన్లో ఉంటున్న అతని దగ్గర క్యాండిల్ ఏమైనా ఉంటుందేమో అని ఆ వర్షంలో చీర కొంగు నెత్తిన వేసుకుని పైకి వెళ్ళింది. పైన ఉన్న అతను స్నానం చేద్దామని అప్పుడే టవల్ కట్టుకొని ఉన్నాడు. స్వప్న వెళ్ళి తలుపు కొట్టింది. తలుపు తీసి స్వప్నం చూసి అతను మీరా, రండి, లోపలికి రండి అని అన్నాడు. పర్వాలేదు, కరెంటు పోయింది కదా, క్యాండిల్ ఏమైనా ఉంటే ఇస్తారేమోనని వచ్చాను అని అంది. అప్పటికి తను ఒక క్యాండిల్ వెలిగించుకుని ఉన్నాడు.
అయ్యో లోపలికి రండి, అలా తడుస్తూ బయట ఉంటారే అని లోపలికి ఆహ్వానించాడు. అక్కడ ఉన్న టేబుల్ డోర్ ఓపెన్ చేసి క్యాండిల్ తీసి డోర్ క్లోజ్ చేశాడు. క్లోజ్ చేసే సందర్భంలో తన టవల్ డోర్కి ఇరుక్కుపోయింది. స్వప్న దగ్గరికి క్యాండిల్ పట్టుకొని వస్తుంటే ఒంటి మీద ఉన్నది కాస్త ఊడిపోయింది. అది చూసిన స్వప్న ఒక్కసారిగా భయంతో చెవులు మూసుకొని పెద్దగా కేక వేసింది. అప్పుడే అతను కింద చూసుకొని కంగారు పడి ఒక్కసారిగా టవల్ తీసుకొని చుట్టుకున్నాడు. స్వప్నకి కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. దగ్గరికి వెళ్ళి క్యాండిల్ ఇస్తున్నప్పుడు అతను స్వప్న చేతిని తాకాడు. ఇంతలో ఒక్కసారిగా ఒళ్ళంతా జివ్వుమని కరెంట్ షాక్ కొట్టినట్టయింది స్వప్నకి. క్యాండిల్ తీసుకున్న స్వప్న తన చేతితో క్యాండిల్ని పట్టుకొని నలిపేస్తూ ఉంది. అప్పుడు అతనికి స్వప్నకి ఏం కావాలో అర్థమైంది. స్వప్న భుజం మీద చెయ్యి వేసి బెడ్రూమ్లోకి తీసుకొని వెళ్ళాడు. డోర్ లాక్ చేసి ముందు తన చేతులకి పని చెప్పాడు. దొండపళ్ళకి గాఢంగా ఒకటిచ్చి తన ఆకలి తీర్చుకున్నాడు. ఆ రాత్రంతా స్వప్న అక్కడే ఉండిపోయింది. బయట బాగా కురిసి కురిసి వర్షానికైనా అలుపొచ్చి ఆగిపోయింది కానీ అతనికి మాత్రం అలుపు రాకుండా ఆ పని చేస్తూనే ఉన్నాడు. ఇంతలో కోడి కూసింది. తెల్లవారిపోయిందని స్వప్న కిందికి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళిన కాసేపటికి మళ్ళీ కాలింగ్ బెల్ మోగింది. ఈ మగవాళ్ళకి చనువిస్తే చంకెక్కిపోతారు అని వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూసింది. ఎదురుగా భర్త. భర్తను చూసి స్వప్న ఒక్కసారిగా షాక్ అయిపోయింది. మీరా, వెళ్ళిన పని అయిపోయిందా అని అడిగింది. అయిపోయింది కానీ నువ్వేంటి అలా ఉన్నావు? రాత్రంతా నిద్రలేనట్టు ముఖమంతా పీక్కుపోయింది. కళ్ళేమో ఎర్రగా ఉన్నాయి. బాగా నీరసంగా ఉన్నావేంటి అని అన్నాడు. అప్పుడు కంగారు పడిన స్వప్న, అది అది రాత్రంతా కరెంటు లేదండి, నిద్ర పట్టలేదు, అందుకే ఇలా ఉన్నాను అని కవర్ చేసింది. ఇంతలో పైనున్న అతను హుషారుగా కిందికి దిగి స్వప్న దగ్గరికి వస్తున్నాడు. స్వప్న భర్తను చూసి ఒక్కసారిగా ఆగిపోయి, ఇతను అప్పుడే వచ్చేశాడా, అబ్బా ఛీ అనుకుంటూ పైకి వెళ్ళిపోయాడు. ఇంతలో స్వప్న స్నానం చేసి టిఫిన్ రెడీ చేసింది. గోపి కూడా స్నానం చేసి వచ్చి భార్యకు టిఫిన్ తినిపిస్తున్నాడు. ఒక్కసారిగా స్వప్న కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. స్వప్న, నేను ఆఫీస్ పని మీద బిజీగా ఉండటంతో నిన్ను అసలు పట్టించుకోవట్లేదు. నేను కష్టపడుతోంది మన కోసం, మనకు పుట్టబోయే పిల్లల కోసమే కదా. అర్థం చేసుకునే భార్య దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని భార్యని దగ్గరకు తీసుకొని అన్నాడు. ఆ మాట విన్న స్వప్నకి ఒక్కసారిగా తన మీద తనకి అసహ్యం వేసింది. ఎంత పెద్ద తప్పు చేశాను అని కుమిలిపోయింది. అప్పుడు భర్తతో, ఏమండి, ఎందుకు ఏమిటి అని అడగకండి, పైన ఉన్న వాళ్ళని రూమ్ ఖాళీ చేయించండి అని అంది. అప్పుడు గోపి బహుశా వీళ్ళు వాటర్ ఎక్కువగా వాడేస్తున్నారేమో అని అనుకొని, సరే అలాగేలే అని అన్నాడు. ఆ రోజు నుండి భర్తతో ఎంతో ప్రేమగా నడుచుకుంటుంది స్వప్న.